ఎవరి గొర్రెపిల్ల అంటే యేసు ప్రభు. యేసు ప్రభు మానవుల యొక్క పాప భారాన్ని తొలగించడానికి, పాపులైనటువంటి తన ప్రజలను రక్షించడానికి, ఒక కన్యకగా పెళ్లి కుమార్తెగా సిద్ధపరచడానికి, ఆ కన్యక అనేటువంటి సంఘాన్ని ఒకానొక దినమందు వరించడానికి, ఆ నిత్యానందములో, బ్రహ్మానందములో, ఆ మోక్షానందములో, ఆ దైవానందములో, నిత్యత్వములో, పరలోకములో సదాకాలము ఉండడానికి యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారు. అది మీరు గమనించాలి సార్. కాబట్టి ప్రియమైన వారులారా, సహోదరుడు జాన్ వెస్లీ, సోనీ వీళ్ళిద్దరు. అదే ప్రకారం ఇక్కడ పెళ్ళైన వాళ్ళు అందరూ ఉన్నారు. నాకు కూడా పెళ్ళైంది, నాకు కూడా భార్య ఉంది. మరి పంతులు గారు, సేవకులు గారు ఉన్నారు ఇక్కడ, తనకు కూడా ఒక భార్య ఉంది. ఇక్కడ అందరికీ ఉన్నారు, లేకుండా ఏం లేదు. కొద్దిమంది పెళ్ళైన వాళ్ళు ఏమనుకుంటారు, ఎవరైనా ఆయన ఎప్పుడెప్పుడు రా ముగుస్తుంది ఇది అని అనుకుంటారు. పెళ్లి కాని వాళ్ళు ఎప్పుడు ఏమనుకుంటారంటే ఎప్పుడెప్పుడు పెళ్ళి అవుతుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఇవన్నీ ఉంటాయి లోకంలో, గుర్తించుకోండి. అయితే ఏంటంటే ఈ పెండ్లన్నీ కూడా లోకంలో ఏమంటారండి? సంసార సాగరం అంటారు, అంతే. ఒక ఆయన అన్నాడు, సార్ నా బ్యాచిలర్ డిగ్రీ పోయింది సార్ అన్నాడు. ఏందా నీ బ్యాచిలర్ డిగ్రీ పోయింది అంటే, ఒంటరిగా ఉంటే సార్ బ్యాచిలరు కాబట్టి ఎక్కడికంటే అక్కడ ఎగురుతా ఉంటే నేను, ఇప్పుడు బ్యాచిలర్ డిగ్రీ పోయింది అన్నాడు. అంటే ఏమైపోయింది ఇప్పుడు? ఇప్పుడు బ్యాచిలర్ డిగ్రీ అయిపోయి ఇంకా డబుల్ డిగ్రీలు వచ్చినాయంట, గుర్తించుకోండి. ఆ రీతిగా భార్య వచ్చిన తర్వాత ఏంటంటే ఒక ఆయన అన్నాడు అనుభవపూర్వకంగా, ఏంటంటే మూడు కాళ్ల పరుగు అంటారు. మూడు కాళ్ల పరుగు. మూడు కాళ్ల పరుగు అంటే మీకు అర్థమవుతుందండి? ఇప్పుడు నాకు రెండే కాళ్ళు ఉండేవి. నా భార్య వచ్చిన తర్వాత ఆ భార్య, నా భార్య యొక్క కుడి కాలు, నా ఎడమ కాలు రెండు కట్టేస్తారు. మీకు అర్థమవుతుందో లేదో, నాది ఎడమ కాలు, నా భార్యది కుడి కాలు, రెండు కట్టేస్తారు. ఇప్పుడు ఆమెకు ఒక కాలు ఉంది, నాకు ఒక కాలు ఈ పక్క ఫ్రీగా ఉంది. అయితే ఆమె కాలు నా కాలు కట్టేసేంత ఫ్రీడమ్ పోయా. అప్పుడు ఎన్ని కాళ్ళు అవుతాయండి? ఎవరు మాట్లాడరే? మూడు కాళ్ళు అవుతాయి. ఇదేమో బాగుంది, ఒక తందామంటేనా ఇది పర్వాలేదు, కానీ దీంతో తందాలంటే వీలు కాదు. బాగా అర్థం చేసుకోవాలి. ఈ కాలుతో మనం చేస్తాం. అయితే ఆమెకు కాలు ఫ్రీగా ఉంది, కానీ ఒక కాలు నా కాలు ఆమె కాలు రెండు కట్టేసి ఇప్పుడు మేము పరిగెత్తాలి. మేము ముగ్గురం, ఇప్పుడు మేము ఇద్దరము పరిగెత్తాలి. ఎన్ని కాళ్ళు ఇప్పుడు? ఎవరు ఫ్రీగా పరిగెత్తారు చెప్పండి చూద్దాం. ఎవరు పరిగెత్తారు? నేను అనుకుంటా ఆడ పంతులు గారు సంజీవులు గారు ఉన్నారు, ఆయన మంచిగా పరిగెత్తాడు. మూడు కాళ్ళతో పరిగెత్తావు నాయన?
ఘనమైనటువంటి సంతోష సాగరంతో కూడిన పరలోకపు పెళ్లిలో, గొర్రెపిల్ల యొక్క పెళ్లిలో మనమేం కావాలి? పాలు పంపులు పొందాలి. ఆ గొర్రెపిల్ల ఎవరండి? యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి భార్య ఎవరండి? సార్వత్రిక సంఘం. అది స్పష్టంగా 21వ అధ్యాయంలో 2-3 వచనాల్లో ఉంది. ఎవరయ్యా సంఘం అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తము చేత విమోచించబడినటువంటి వారు. యేసు ప్రభుల వారి రక్తముతో ఎవరైతే కడుగుబడ్డారో, ఎవరైతే మారు మనస్సు పొందారో, మరుజన్మ ఆత్మజన్మ అనుభవాన్ని కలిగి ఉన్నారో, నూతన సృష్టి యొక్క అనుభవాన్ని కలిగి ఉన్నారో, పరమాత్ముని కొరకై సిద్ధపడతారో, ఆ సిద్ధపడేటువంటి దాన్నే సంఘం అంటారు. ఆ సంఘమే కన్యక. ఆ కన్యకే పరమవరుడైనటువంటి పరమాత్మునితో ఏకమవుతాం. అనగా మన ఆత్మ ఆ పరమాత్మ రెండు ఏకమవుతాయి. అనగా ఆ పరమాత్ముడును తాను విమోచించినటువంటి సంఘము అనేటువంటి కన్యక ఏమవుతారంటే ఏకమైపోతారు. ఏకమైపోతే మనం అనుభవించేటువంటి ఆనందమే నిత్య ఆనందం. అదే పరలోకం, అదే వైకుంఠం, అదే మోక్షం. కాబట్టి ప్రియమైన వార్లారా, ఈ భూలోకంలో సంసార సాగరం అని మీరు చింతపడద్దండి. ఈ సంసార సాగరం ద్వారా ఆ పరలోకపు పెళ్లి కొరకు కన్యకైనటువంటి సంఘాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు. ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు అందరూ చాలా మరి గమనిక కలిగి ఉంటున్నారు, సంతోషం. ఇప్పుడు just within 10 minutes we are going to have our feast. దాన్ని నిత్యానందం అంటారు. ఇది 3 రోజులండి బాబు. ఒక స్త్రీ ఒక పురుషుడు కలుసుకొని మర్మంగా కాపురం చేసినప్పుడు క్షణికమైనటువంటి ఆనందం అంతే. ఆ తర్వాత ఇంకా చూడండి మన కథలు ఎలాగుంటాయి, ఎలాగుంటాయి మీకే అర్థమవుతుంది, భయంకరంగా ఉంటుంది. అయితే ఈ ఆత్మ ఆ పరమాత్మునితో ఏకము కావాలంటే ఒకటే షరతు ఏమిటంటే పవిత్రత. ఇప్పుడు చూడండి, బర్రె బర్రె రెండు ఒకటి అవుతాయి సార్, గొర్రె గొర్రె రెండు ఒకటి అవుతాయి సార్. పులి పులి కాపురం చేస్తాని పులిని కుక్క కాపురం చెయ్యం. గుర్తుపెట్టుకోండి బాగా, మీకు అర్థం కాకపోతే నేనేం చేయలేను. కాబట్టి గొర్రె గొర్రె, పులి పులి, కుక్క కుక్క, పంది పంది కాపురం చేస్తారు. ఆ జాతి ఏం సార్, అంతేనా కాదా సార్? మాట్లాడరే ఫోటోగ్రాఫర్ సార్, అంతే కదండి. ఎందుకంటే ఒకే జాతి. ఆ రీతిగా ఈ ఆత్మ ఆ పరమాత్మ రెండు ఏకము కావాలి. ఈ ఆత్మ ఆ పరమాత్మ రెండు ఏకము కావాలంటే పరమాత్మని యొక్క జాతి ఏంటి అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రుల జాతి కాదు. పరమాత్ముడు ఎవరంటే పవిత్రుడు. దేవుడు అన్నాడు, నేను పరిశుద్ధుడును కనుక మీరును పవిత్రులుగా ఉండాలి, ఆత్మశుద్ధి ఉండాలి. ఏ మతంలో ఉండి ఏ కులంలో ఉండి మనకెందుకు అయ్యావంత ఆత్మశుద్ధి. ఆత్మశుద్ధి అంటే అర్థం ఏంటి? కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు ఏమి ఉండకూడదు.
ఈ లోపల అవి ఉండకూడదు. దాన్ని ఆత్మశుద్ధి అంటారు. ఒళ్ళు శుద్ధి కాదు, ఫేర్ అండ్ లవ్లీ పూసుకుండేది అది ముఖానికి. మొత్తం అంతా తెల్లంటికలే కానీ పెళ్లి అంతా నల్లగా కనపడతాయి. ఒకడు అన్నాడు, నీకు వెంట్రుకలు లేవని చెప్పని మాకు చెప్తున్నావా అన్నాడు. ఎవడైనా కొట్టుకుంటాడు, కొట్టుకున్నంత తప్పు నేను అంటం లేదు. ఏదైనా సరే శరీరాన్ని శుద్ధి చేసుకోవచ్చు, ఆత్మను శుద్ధి చేసుకోవాలంటే మంచిది. కళ్ళు, సారాయి, చుట్ట, బీడి, వ్యభిచారం, దొంగతనం, అబద్ధం, మోసం, అన్యాయం, హత్య మార్చుకోవచ్చు. కానీ లోపల ఉండేటువంటి కామాన్ని మాత్రం మార్చుకోలేం. మార్చుకుంటామయ్య గారా? పెద్దవాళ్ళు అంటారు ఏమని, చింత చెట్టు చచ్చినా పులుపు చావదయ్యా, పులి ముసలిదైనా దాని మచ్చలు సారకులు పోవయ్యా, వేప చెట్టు వెయ్యేండ్లు బ్రతికినా దాని చేదు పోదయ్యా, నువ్వు నేను వెయ్యేళ్ళు తపస్సు చేసినా పుట్టుకతో వచ్చిన పాపం పోదయ్యా. మతం పుచ్చుకున్నా, పేరు మార్చుకున్నా, బాప్తీసాలు తీసుకున్నా, టీవీలో బైబిల్ పట్టుకొని బోధించిన, దయ్యాలు వెళ్ళగొట్టిన, భూతాలను పంపివేసిన, రోగాలను బాగు చేసిన పుట్టుమచ్చ బోదరా పుల్లన్న. పోతాదండి కామక్రోధం? పాస్టర్ గారికి పోదు, బిషప్ గారికి పోదు. ఒట్టొట్టి మాటలు ఇవన్నీ. ఈ పాపం పోదు. బాగా అర్థం చేసుకోండి ప్రియులారా. ఏ మతమైనా మార్చుకోండి. ఎలుకతోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు. అట్లా నువ్వు నేను ఏం చేసినా లోపలుండే పాపం పోదు. ఈ పాపం పోకపోతే పరమాత్మునితో ఏకము లేదు. ఆ పరమాత్మునితో మనం ఐక్యపరచబడము. ఆ ఘనమైన పెండిలో మనం ఉండము. ఆ నిత్యానందంలో ఉండము. ఇది 3 రోజుల ముచ్చట బాబు. ఇదన ఇంట్లో రేపు మంటికి వెళ్ళిపోతావు, నువ్వైనా పోతావు, నేను కూడా పోతా. నేను ఈ రాత్రి మళ్ళీ సంగారెడ్డికి పోవాలి, పోతానో ఎక్కడ పైకి పోతానో తెలియదు. ఎవరిది శాశ్వతమయ్యా? నీది లేదు, నాది లేదు, అంతే కదండి. ఎవరిదేం శాశ్వతం కాదు. కాబట్టి ఈ ఆత్మ ఆ పరమాత్మతో ఉండాలనుకుంటే ఆత్మశుద్ధి కావాలి అంతే. ఇదే ప్రతి మతం చెప్పేది. ఆత్మను శుద్ధిగా పెట్టుకోని అంటాడు. సోని వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు ఏమైనారు? జతపరచబడ్డారు, వాళ్ళు ఏకమయ్యారు. ఆ రీతిగా మానవాళి యొక్క సముదాయం అనేటువంటి సంఘం అనే కన్యక ఆ పరమాత్ముడు ఏకమవుతాం. అదే మోక్షం, అదే ఘనమైన పెండి. ఇది 3 రోజులు ముచ్చట బాబా. దీనికోసం ఎందుకు కంగారు పడతారు? ఎందుకు కంగారు పడతారు? ఈ దినాల్లో చూడండి, ఎక్కడ చూసినా వ్యభిచారాలు, హత్యలు, మోసాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. అది తప్పు అనద్దు, ఎందుకంటే వాని హృదయపు లక్షణము. ఏయ్ పంది ఎందుకే రోత తింటావంటే నా జన్మ హక్కు అంటది, అంతే కదా అండి. ఏయ్ కుక్క నీళ్లు ఎందుకు అడుగుతావంటే, సార్ నా స్వభావం అది అంటాడు. దాని స్వభావం. అందుకే మానవుడు కూడా ఎందుకు పాపం చేస్తున్నాడు? ఈ కామ క్రోధ లోభ మోహ మద మత్సరం ఎందుకు? వాని జన్మది. తిట్టద్దండి ఎవరిని. వాడు తాగుబోతురా, వాడు దొంగ అనద్దు నాన్న, అనద్దు. ఎందుకంటే అది పుట్టుకతో వచ్చిన స్వభావం. ఆ స్వభావాన్ని మార్చుకోలేము. ఏ మతము మార్చలేదు, ఏ కులము మార్చలేదు. దాన ధర్మాలు, జపతపాలు, తీర్థయాత్రలు, మతముల మార్పిడిలు ఈ పాపాన్ని తీసివేయలేవు. పాపాన్ని తీసివేయలేకపోతే పాపానికి వచ్చే శిక్ష ఏంటండి? మరణం. మరణం అనగా ఎడబాపు, పెండ్లి అనగా సమకూర్పు. రెండే పదాలు అంతే. పెండ్లి అనగా సమకూర్పు. వేరువేరుగా ఉన్న వాళ్ళిద్దరు ఒకటవుతున్నారు. ఇప్పుడు జాన్ వెస్లీ, సోనీ ఇద్దరు కూడా వివాహంలో జతపరచబడ్డారు. వాళ్ళు ఇంకా ఏకం కావాలంటే ఏంటి? కాపురం చేసినప్పుడు ఏకమవుతారు. ఇప్పుడు ఏమైనారండి? జత చేసినాం, పూజారులు ఉంటాం, పాస్టర్లు, ఇద్దరిని జతపరుస్తాం. వాళ్ళిద్దరూ కలిసి మర్మంగా కాపురం చేసినప్పుడు ఏకమవుతారు. అప్పుడు అనుభవిస్తారు ఆ బ్రహ్మ ఆనందం, క్షణికమైంది అది. ఆ రీతిగా నీవు నేను కూడా ఆ పరమాత్మనితో ఏకమవడమే ఘనమైన పెళ్లి. అదే నిత్యానందం, అదే మోక్షానందం. ఆ పరలోకపు ఆనందానికి ముంగుర్తు ఈ ఆనందం. ఇది తాత్కాలికం, అది శాశ్వతం. ఇది క్షణికమైనది, అది అనంతమైనది. ఆ పరమాత్మతో చేరాలంటే మన ఆత్మశుద్ధి మన చేత కాదు. ఇప్పుడు ఎట్లా అది చెప్పి క్లోజ్ చేస్తాను, ఆ మాట చెప్పి క్లోజ్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ తల్లులు ఉన్నారు. ఆ తల్లులు ఏం చేస్తారంటే చిన్నారి బిడ్డలు తెచ్చుకొని ఉంటారు. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పెళ్లి తెచ్చుకొని ఉంటారు కదండి పిల్లల్ని కూడా. ఇది ఏం కాలం అంటే వేసవి కాలం. ఇంకా కొంచెం ముందుకెళితే మామిడి పండ్ల కాలం కదండి. ఆ పిల్లలు ఏం చేస్తారు? తిండి తిప్పలు తినరు, మొత్తం మామిడి పండ్లే తింటారు. తిన్న తర్వాత మరుసటి రోజు ఉదయకాలం గోదావరి స్టార్ట్ అవుతారు. మీకు అందరికీ తెలుసు కదండి, గోదావరి మోషన్స్ అండ్ ఎమోషన్స్ అండ్ ప్రమోషన్స్ అవుతుంటాయి. ఈ పిల్లలు ఏం చేస్తారంటే సామాన్యంగా గ్రామాల్లో ఇంటి ముందు మోరీలు ఉంటాయి, మోరీలు. ఆ మోరీల్లో కూర్చున్న గ్రామాల్లోనండి కూర్చుంటారు. ఆ కూర్చున్న తర్వాత అంగి పైకి పట్టుకొని మమ్మీ బమ్మే అంటారు. అంటారా? ఎవరు మాట్లాడరండి? మమ్మీ మమ్మీ అంటారా లేదా సార్? తప్పకుండా అంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రోడ్లో పోయేటువంటి వాళ్ళకి ఇలా పెట్టి మమ్మే మమ్మే అంటే వాళ్ళ అమ్మ లోపల ఉంది మాట. ఈ దారిలో పోయే వాళ్ళు ఎవరిని కడుగుతారండి? ప్లీజ్, దారిలో పోయే వాళ్ళు ఎవరిని కడుగుతారా సార్?
ఎవరు కడగరు, ముక్కుపట్టు. యేసు ప్రభుల వారు సమీపింపరాని తేజస్సు కలిగినటువంటి ఆ పరమాత్ముడు భూలోకములో రక్త మాంసములతో కన్యక గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా అసమానమైన జన్మతో ఎందుకు జన్మించాడు స్వామి అంటే అదిగో సిలువలో చచ్చిపోవడానికి. అదే గుడ్ ఫ్రైడే. అర్థం చేసుకోండి మిత్రమా, అదే గుడ్ ఫ్రైడే. యేసుక్రీస్తు ప్రభు కలువారి సిలువలో వేలాడుతున్నాడు. ఈ యొక్క చేతులతో చేసిన పాపాన్ని నిమిత్తము ఆ చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు. తలతో చేసిన పాపము కోసం తలలో ముండ్ల కిరీటం పెట్టించుకున్నాడు. హృదయముతో చేసిన పాపము కోసం ప్రక్కలో బళ్ళెముతో పొడిపించుకున్నాడు స్వామి. కాళ్ళతో చేసిన పాపము కోసం ఆయన కాళ్ళలో మేకులు కొట్టించుకున్నాడు సిలువలో. అది నానా అందుకొచ్చాడు యేసు. అదే గుడ్ ఫ్రైడే. యేసయ్య పుట్టింది క్రిస్మస్. యేసయ్య సిలువలో చనిపోయినటువంటి ఆ దినమే గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం. ఎందుకు శుభ శుక్రవారం అంటే భూలోకములో ఉండేటువంటి మానవులందరి యొక్క పాపమునకు పరిహారము కలిగెను. మానవుల పరిహారం అంటే పాప పరిహారం కలిగింది. ఎక్కడ? సిలువలో. నీ కొరకు నా కొరకు ఆయన రక్తం కార్చి చనిపోయాడు, అప్పు కట్టేశాడు. బిడ్డ రోత చేస్తే వాళ్ళ అమ్మ పూసుకునుందా లేదయ్యా? తీసుకొని మళ్ళీ ఏం చేస్తుంది? వాళ్ళ అమ్మ కూడా కడుక్కుంటుంది. ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నారు, నా ప్రాణం పెట్టడానికి నాకు అధికారం ఉంది, నా ప్రాణాన్ని మళ్ళీ తీసుకోవడానికి నాకు అధికారం ఉంది. ఏ మానవుడు నన్ను చంపడానికి అర్హత లేదు, వారికి యోగ్యత లేదు. అయితే నేనే వారి పాపమంతా ఇష్టపూర్వకంగా నా మీద వేసుకున్నాను. అందరి కొరకు నేనే రక్తమంతా కార్చాను, అందరి కొరకు నేను చనిపోయాను. ఎలాగంటే ఒక్క మానవుని ద్వారా పాపం వచ్చింది, ఒక్క దైవ కుమారుని ద్వారా పాపానికి పరిహారం అయిపోయింది. యేసుక్రీస్తు ప్రభులు వారి మరణము ద్వారా మానవాళి యొక్క మరణము కొట్టివేయబడింది. ఆయన సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచినాడు. మిత్రమా చాలు, నేను ఇంకా కొనసాగింప చేయలేను. గుర్తించుకోండి, యేసుక్రీస్తు ప్రభుల వారు భూలోకంలో ఎందుకు వచ్చాడు, ఎందుకు ఆయన సిలువలో రక్తము కార్చి చనిపోయి సమాధి అయి తిరిగి లేచాడు? ఈ రెండు తలంపులు మీరు గుర్తించి మీరు కూడా ఆ ప్రభువును రక్షకుడుగా అంగీకరించి ఉచితంగా కృపచేత రక్షణ పొంది కన్యకగా సార్వత్రిక సంఘముగా మీరు సిద్ధపడి ఆ పరలోకపు దేవుణ్ణి వరించాలి. ఘనమైన పెళ్లిలో మీరందరూ ఉండాలని ఈ రిసెప్షన్ సందర్భంలో మీకు మనవి చేస్తున్నాం. ఆ గొర్రెపిల్ల యొక్క విందులో, ఆ రిసెప్షన్లో మీరు కూడా ఉండాలి అన్నట్లయితే ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచండి. యేసే మార్గము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును. ఆ యేసు రక్తము ప్రతి పాపముని కడిగి శుద్ధి చేస్తూ నమ్మిక పెట్టు చాలు. అరే రే బాబు, ఎవడ్రా నీకు రోత కడిగింది? మా అమ్మే ఇస్తాడు. సరేనే, ప్రార్థన చేసుకుందాం. గుర్తించుకోండి మిత్రమా, ఇది 3 రోజుల ముచ్చట, ఇది మాయాబజారు, ఇది రైతు అంగడి. ఈ వేషాలన్నీ పోతాయి. ఆ పరమాత్ముడు ఒక దినం వస్తాడు. ఆయన వరించే సంఘములో మనం కూడా ఉండాలి. ఆ గొర్రెపిల్ల లోకపాపాన భారాన్ని మోసుకొని పోయినటువంటి గొర్రెపిల్ల పుట్టింది. ఆ గొర్రెపిల్ల లోకములో, అదే క్రిస్మస్. ఆ యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఆయన శిక్ష భరించి రక్తం కారి చనిపోయి లేచింది. అదే గుడ్ ఫ్రైడే. పుట్టాడు చావటానికి, ఆయన రక్తమే ప్రతి పాపం నుండి కడిగి శుద్ధి చేసింది. ఉచితం, ఉచితం. కన్నది తల్లి, ఈదిలో కడిగింది తల్లి, రెండు ఆమె. కాబట్టి యేసు ప్రభే సృష్టికర్త, ఆయనే పాపుల రక్షకుడు. ఆ ప్రభునందు విశ్వాసం ఉంచండి. మీ సమస్యలకు పరిష్కారం, మీ ప్రశ్నలకు జవాబు, మీ రుగ్మతలు జబ్బులు వ్యాధులకు స్వస్థత, మీ దయ్యములు పారిపోవుటకు శక్తి కలిగిన నామము యేసు నామం. ఆ యేసు రక్తమందే సర్వమానవ పాప పరిహారం కలుగుతుంది. నమ్మిక మాత్రము పెట్టు, నమ్మిక మాత్రం. యేసు పాపిని నీ రక్తముతో నన్ను కడుగు, నువ్వే నా రక్షకుడు. ప్రియమైన తండ్రి, చేరి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొను ప్రభువా. సహోదరు జాన్ వెస్లీ తన యొక్క సతీమణి సోని, ఈ నవదంపతుల యొక్క రిసెప్షన్ను ప్రియమైన సహోదరు దేవదానం గారి కుటుంబం ఇక్కడ కలిగి ఉండగా కొన్ని కారణముల చేత సకాలంలో రాలేకపోయారు. ప్రభు, ఆ బిడ్డను సకాలంలో తీసుకొని రండి.